హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ, ఆంధ్ర మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం వెండి ధరలు తరుగుదల పెరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి మీరు బంగారం కొనే ముందు తప్పకుండా ధరలు తెలుసుకొని కొనడం చాలా ఉత్తమం. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు అయితే గణనీయంగా తగ్గడం జరిగింది. సిల్వర్ అయితే స్థిరంగా ఉన్నాయి. బంగారం అయితే 1550 మేర అయితే తగ్గడం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడెప్పుడని లేటెస్ట్ గోల్డ్ అప్డేట్స్ మీకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే తప్పకుండా నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా వచ్చేస్తాయి. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారు ధర 153 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 15,491, నిన్న 15,644 వద్ద అయితే సేల్ అయింది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర ఇవాళ 1,23,928, నిన్న 1,25,152, నిన్నటితో పోలిస్తే 1,224 తగ్గింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై ఇవాళ 1,54,900 అది నిన్న 1,56,440, నిన్నటితో పోలిస్తే 1,530 రూపాయల మేర అయితే తగ్గడం జరిగింది. ఇక 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారు ధర ఇవాళ 14,200, నిన్న 14,340, నిన్నటితో పోలిస్తే 140 తగ్గింది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర ఇవాళ 1,13,600, నిన్న 1,14,720, నిన్నటితో పోలిస్తే 1,120 మేర తగ్గింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర ఇవాళ 1,42,000, నిన్న 1,43,400, నిన్నటితో పోలిస్తే 1,400 తగ్గింది. 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర ఇవాళ 11,618, నిన్న 11,733, నిన్నటితో పోలిస్తే 115 తగ్గింది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర ఇవాళ 92,944, నిన్న 93,864, నిన్నటితో పోలిస్తే 920 మేర తగ్గింది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర ఇవాళ 1,16,180, ఇక నిన్న 1,17,330, నిన్నటితో పోలిస్తే 1,150 మేర అయితే తగ్గడం జరిగింది. ఇక కేజీ సిల్వర్ ధరలు చూసుకుంటే ఇవాళ స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఈరోజు కేజీ సిల్వర్ ధర వచ్చేసి 2,65,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ధరలు ఉంటాయి. వీడియో నుంచి తప్పకుండా like, share, subscribe. Thank you.